కుర్చీ ఎందుకు తీయటం అన్నా? కుర్చీ ఎక్కడ వేసుకుంటావు? కొత్త కుర్చీ వేసుకో. జరగండి, ఒక్కసారి జరగండి. ప్రసాద్ గారు ఇంకో కుర్చీ వేసి ఆ అమ్మాయి రాజలక్ష్మి గారు ఒక్క సీటు జరగండి. రెడ్డి గారు ఓకేనా?
Print media, electronic media కార్యదర్శి ఏ విద్యాసాగర్ గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, ఉమెన్ వింగ్ కన్వీనర్ అధ్యక్షులు, అదేవిధంగా all India NEC national AP executive సమావేశం, ఏపీ ఎన్జిఓ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మాకు గత ప్రభుత్వంలో దాదాపు 30,000 బకాయిలు గత ప్రభుత్వం పెండింగ్ పెట్టడం జరిగింది గత 4-5 ఏళ్ల సంవత్సరం నుంచి. మరి ఈ ప్రభుత్వం రాగానే గత ప్రభుత్వంలో ఇబ్బంది పడేవాళ్ళం, ఉద్యోగులకు జీతాలు కూడా 1వ తేదీన ఇచ్చేది కాదు. 15వ తేదీ లేదా కొన్ని డిపార్ట్మెంట్కు ఒక తూరి వేసి కొన్ని డిపార్ట్మెంట్కు మళ్ళీ వేయడం జరుగుతూ ఉండేది. అటువంటి పరిస్థితి నుంచి 1వ తేదీ 2వ తేదీ లోపల ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్స్ అందరూ కూడా జీతాలు సక్రమంగా పడుతున్నాయి. దానికి అదేవిధంగా గత ప్రభుత్వంలో నుంచి మాకు రావాల్సిన బకాయిల్లో సంక్రాంతి కానుకగా ముఖ్యమంత్రి గారిని 1వ తేదీ కలుస్తానే Chandrababu naidu గారిని కూటమి ప్రభుత్వం కలిస్తే సంక్రాంతి కానుకగా 1300 కోట్లు ఆనాడు ప్రభుత్వం ఇవ్వడం జరిగింది ఉద్యోగులందరికీ కూడా. మళ్ళీ మేము జేఏసీ సెక్రటరియట్ సమావేశం పెట్టుకున్న తర్వాత ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం జరిగింది. గతంలో దాదాపు ఎంతో బాకీలు ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయి, అవన్నీ కూడా ఇస్తామని చెప్పారు. దాదాపు 9 నెలల టైం తీసుకున్నది ప్రభుత్వం. ఒక్క అడుగు కూడా ఉద్యోగస్తులకు చాలా పడడం లేదు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని చెప్పి గట్టిగా మాట్లాడితే మీ ముందరనే ఎంటమడే చీఫ్ సెక్రటరీ గారిని కూడా 17వ తేదీ కలిసితే దాదాపు 14 డిమాండ్లు గతంలో ముఖ్యమంత్రి గారికి ఇచ్చాం. చీఫ్ సెక్రటరీకి ఇస్తే మళ్ళీ 6,300 కోట్లు ఈ ప్రభుత్వం ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు అందరికీ కూడా మంజూరు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే APGLI, GPF, group insurance, retired benefits, దాదాపు మెడికల్ రీఎంబర్స్మెంటు ఇవన్నీ కూడా ఉద్యోగులకు రావడం, అప్డేట్ రావడం జరిగింది. మరి ఇంకా మాకు రావాల్సినవి ఉన్నాయి. ఇమ్మీడియట్గా 1/7/2023 నుంచి పిఆర్సీ కమిషన్ అపాయింట్ చేయాలి. గత ప్రభుత్వం అపాయింట్ చేస్తే పిఆర్సీ కమిషన్ రిజైన్ చేయడం జరిగింది. దాదాపు ఇప్పుడు 2 ఇయర్స్ నష్టపోతున్నాం. 1/7/2025 వస్తుంది, దగ్గర దగ్గర 2 ఇయర్స్ నష్టం జరుగుతుంది మాకు. ఇమ్మీడియట్గా పిఆర్సీ కమిషన్ ప్రభుత్వం దృష్టికి తెలియజేస్తున్నాం. ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి గారు స్పందించి ప్రభుత్వానికి పైసా ఖర్చు కూడా అయ్యేది లేదు. పిఆర్సీ కమిషన్ వెంటనే అమలు చేయాలని, నియమించాలని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా మాకు 3 డిఏలు రావాలా. 1/1/2024 నుంచి 1/7/2024, 1/1/5/2025 3 డిఏలు ప్రభుత్వం దగ్గర పెండింగ్ ఉన్నాయి. ఇమ్మీడియట్గా ఒక డిఎన్ ప్రభుత్వం కూడా మంజూరు చేయాలని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా సరెండర్ లీవులు కూడా మా ఉద్యోగులకు రావాల్సిన పరిస్థితి. 3 ఇయర్స్ సరెండర్ లీవులు పెండింగ్ ఉన్నాయి. కొంతమందికి 2 ఇయర్స్ ఉన్నాయి, కొంతమందికి 3 ఇయర్స్ కూడా ఉన్నాయి. 2023 ఉన్నాయి, 22 కొంతమందికి ఉన్నాయి. మరి అవన్నీ కూడా తొందరగా ప్రభుత్వం ఇవ్వాలని. అదేవిధంగా మాకు ఉద్యోగులకు ఉపాధ్యాయులను దాదాపు 6 లక్షలు 7 లక్షల మందికి 60 నుంచి 62 సంవత్సరాలు చేశారు. మరి పబ్లిక్ సెక్టారు, గురుకుల పాఠశాలలు వీళ్ళందరికీ కూడా దాదాపు 7-8 వేల మంది కూడా ఎంప్లాయీస్ లేరు. వాళ్ళందరికీ కూడా 62 సంవత్సరాలు, 60 సంవత్సరాల నుంచి 62 సంవత్సరాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ప్రభుత్వం ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి గారికి, చీఫ్ సెక్రటరీ గారికి, ముద్దాడ రవిచంద్ర కూడా ఇంటిమేషన్ ఇచ్చాం. ఆ ప్రాసెస్లో ఉన్నాయని తెలియజేస్తున్నాం. ఇమ్మీడియట్గా వాళ్ళకి ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వానికి కూడా మాకు దాదాపు 7,500 ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి 1వ తేదీ అందరికీ శాలరీస్ పడుతున్నాయి కాబట్టి ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, చీఫ్ సెక్రటరీకి, సీఎం ఆఫీసులో ఉన్న అధికారులు అందరూ కూడా ఏపీ ఎన్జిఓస్ పక్షాన, రాష్ట్ర సంఘం పక్షాన కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఇమ్మీడియట్గా మాకు రావాల్సిన అంశాలన్నీ కూడా ప్రభుత్వం స్పందించి ఇవ్వాలనుకున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో జాయింట్ కౌన్సిల్ మీటింగ్ అని జరిగేది, చాయ్ బిస్కెట్ మాదిరి ఎన్ని మీటింగ్ జరిగినా ఏ సమావేశాలు అయ్యి సెటిల్ కాలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి దాదాపు 1 ఇయర్గా వస్తుంది. ఒక్క జాయింట్ ఆఫ్ కౌన్సిల్ మీటింగ్ కూడా జరగలేదు. ఇమ్మీడియట్గా ప్రభుత్వాన్ని కూడా జాయింట్ ఆఫ్ కౌన్సిల్ జరగాలని చీఫ్ సెక్రటరీగా అడిగినాం. అడిగితే ఇమీడియట్గా క్యాబినెట్ మీటింగ్లు అయిపోయి ఉన్నాయి, అయిపోయినాక పెడతామని చెప్పారు. ఇప్పుడు అయిపోయినాయి, మళ్ళీ క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది. ఇమీడియట్గా జాయింట్ ఆఫ్ కౌన్సిల్ పెడితే కొన్ని ఫైనాన్స్ లేని కొన్ని అధికారులు అందరూ అక్కడనే ఉంటారు కాబట్టి చిన్న చిన్న సమస్యలన్నీ కూడా తీరేదానికి అవకాశం ఉంటుందని చెప్తున్నాం. అదేవిధంగా జిల్లా లెవెల్లో కూడా కలెక్టర్ ఆఫీసుల దగ్గర జాయింట్ ఆఫ్ కౌన్సిల్ మీటింగ్ కూడా జరపాలని కూడా చీఫ్ సెక్రటరీ గారికి వినయించుకుంటున్నాం. సరే, ఈ సమాచారం అన్నిటి కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని, మరి గతంలో మాకు ఇచ్చిన అమౌంట్ అందరికీ 7,500 కూడా ప్రభుత్వానికి కృతజ్ఞత తెలుసుకున్నాం. ఇమీడియట్గా పిఆర్సీ కమిషను గురుకుల పాఠశాలలో పబ్లిక్ సెక్టార్లకు 62 సంవత్సరాలు ఎన్హాన్స్ చేయాలని 60 నుంచి, అదేవిధంగా ఒక డిఏ సరెండర్ లీవ్, ఈ 4 డిమాండ్లు ప్రభుత్వం దగ్గర పెడుతున్నాం. ఇమ్మీడియట్గా సాల్వ్ చేయాలని ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాం. మా మిగతా విషయాలన్నీ కూడా మా ప్రధాన కార్యదర్శి మాట్లాడుతున్నాం.
కరెంట్ ట్రెండింగ్ విషయాలన్నీ బయట నడుస్తున్నప్పటికీ మా ఈ పత్రికా సమావేశానికి హాజరైన పాత్రికేయ మిత్రులకు, మీడియా సిబ్బంది అందరికీ ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ పక్షాన ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ ఏపీ ఎన్జిజిఓ సంఘ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరుగుతుంది. ఆ సమావేశంలో మొత్తం అన్ని జిల్లాలకు సంబంధించిన అధ్యక్ష కార్యదర్శులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మహిళా నాయకురాలు ఎవరైతే పైన ఉంటారో క్రీము, ఆ నాయకత్వం అంతా కూడా రావటం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల మీద ఉదయం 9 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఎట్లెంత్ డిస్కషన్ జరిగింది, జరుగుతుంది. మేమైతే రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది. గత ప్రభుత్వంలో 30,000 కోట్ల రూపాయల బకాయిలు పెట్టడం జరిగింది. హెల్త్ కార్డ్స్ అనేవి ఎక్కడున్నాయో తెలియని పరిస్థితి ఏర్పడింది. మేము స్వతంత్రించి ఏదన్నా ఉద్యమ కార్యాచరణ ఇస్తే 3600 కేసుల్ని ఉద్యోగుల మీద, ఉపాధ్యాయుల మీద, మా సిపిఎస్ ఎంప్లాయీస్ మీద బనాయించడం అనేది జరిగింది. మా జీపీఎఫ్లు, డిఏలు, పిఆర్సీలు, పిఆర్సీ ఎరియర్స్, డిఏ ఎరియర్స్, ఇలా ఒకటేమి ఉద్యోగులకు సంబంధించిన ప్రతిదీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లు 2024 ఉంది. 2024 తర్వాత ఏర్పడిన ఈ కూటమి ప్రభుత్వం మీద ఉద్యోగ ఉపాధ్యాయులు ఎంతో ఆశలు పెట్టుకున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా 1వ తారీఖు జీతాన్ని ఇవ్వటం జరిగింది. తదుపరి 9 నెలల్లో ఏది చేయని పక్షంలో మరి మార్చి 17వ తారీఖున ఏపీజేఏసీ సమావేశమై చీఫ్ సెక్రటరీ గారితో కూడా ఇచ్చేసి 14 డిమాండ్లు ఇవ్వటం, ప్రభుత్వం 7,500 కోట్ల రూపాయల బకాయిలు చెల్లించడం జరిగింది. మరి ఆ సందర్భంగా అలాగే మా 3600 కేసులు ఏదైతే ఉద్యోగ ఉపాధ్యాయుల మీద ఉన్నాయో వాటన్నింటినీ రివ్యూ చేసి తొలగించవలసిందిగా ముఖ్యమంత్రి గారు మరి డీజీపీ గారికి చెప్పడం అనేది జరిగింది. మేము కూడా డీజీపీ గారికి ఇవ్వటం అనేది జరిగింది. వాటిని కూడా ప్రోగ్రెస్లో ఉంది. ఆ సందర్భంగా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ మా వేతన సవరణ 2023 1 జూలై నుంచి అమలు కావలసిన వేతన సవరణ ఇంతవరకు కమిటీ నియామకమే జరగకపోవటం అనేది 74 సంవత్సరాల చరిత్రలో ఎక్కడా లేదు. 1 జనవరి నుంచి సెంట్రల్ గవర్నమెంట్ 8th PRC ఉంటే ఇప్పుడే సెంట్రల్ గవర్నమెంట్లో కమిటీ వేసిన పరిస్థితి ఉంది. 2023లో ఉండి వేతన సవరణ మాకు ఆ రోజు నుంచి చేయాల్సింది పోయి కనీసం వేతన సవరణ కమిషనర్ను కూడా నియమించకపోవటం అనేది ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళన నెలకొని ఉన్నది. ఇప్పటికే మేము దాదాపు 2 పిఆర్సీలు కోల్పోయాం. గత ప్రభుత్వం 2018 నుంచి ఇచ్చిన పిఆర్సీని 2022లో ఇచ్చింది, 18 నుంచి ఇంప్లిమెంట్ చేసింది. 23 నుంచి మాకు ఇంకొక పిఆర్సీ రావాల్సింది పోయి మరి ఆ పిఆర్సీని 2025 దాకా కమిషనర్ని అపాయింట్ చేయకపోతే అది ఉద్యోగులకి తీవ్ర నష్టాన్ని, పెన్షనర్లకి, ఉపాధ్యాయులకి తీవ్ర నష్టాన్ని కలగజేస్తుందన్నది ఈ రాష్ట్ర కార్యవర్గం అభిప్రాయపడింది, తీర్మానం చేసింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, ముందుగా పీఆర్సీ కమిషనర్ని ఇమ్మీడియట్గా అపాయింట్ చేయండి. ఇప్పటికే 2 సంవత్సరాల కాలం పోయింది. 2 సంవత్సరాల తర్వాత అపాయింట్ చేయడం అనేది ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. 3 డిఏలు పెండింగ్ ఉన్నాయి. 3 డిఏల పెండింగ్ని మీరు కనీసం ఒక్క డిఏనన్నా మాకు చేయవలసిందిగా, మిగిలిన బకాయిలన్నింటినీ 30,000 కోట్లని ఒక రోజులో ఇమ్మని చెప్పి ఏ ఉద్యోగ సంఘం కానీ ఉద్యోగులు కానీ చెప్పటంలా. మీరు 7,500 కోట్లు ఇచ్చారు, చాలా సంతోషం, బాగున్నాం. మిగతా వాటి మీద కూడా కాస్త రోడ్డు మ్యాప్ ప్రకటించండి అని దశల వారీగా వాటన్నింటినీ కూడా చెల్లించండి అన్న విషయాన్ని కూడా తీసుకొస్తున్నాం. అలాగే గురుకుల పాఠశాలలకు, అలాగే పబ్లిక్ సెక్టర్ ఉద్యోగులకు 60 నుంచి 62 సంవత్సరాల ఫైలు పైన ఉన్నది గవర్నమెంట్ దగ్గర. సీఎం గారు కూడా స్పందించి 60-62 సంవత్సరాలు వారికి వర్తింప చేయాలని, అలాగే ఏదైతే 2024 ముందు నోటిఫికేషన్ వచ్చి 24 తర్వాత అపాయింట్ అయిన 11,000 మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పోలీసులు ఉన్నారో వారికి GOMS number 57 ప్రకారం, మెమో 57 ప్రకారం వాళ్ళందరినీ ఓపీఎస్లోకి తీసుకురావాలని చెప్తున్నాం. ఇవాళ స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కూడా పనిచేస్తున్నారు. కానీ ప్రభుత్వానికి కూడా తెలియజేయదలుచుకున్నాం, పని ఒత్తిడి ఉద్యోగుల మీద విపరీతంగా పెరిగిపోయింది. ఏ ఒక్క ఉద్యోగ వ్యవస్థలోనూ అపాయింట్మెంట్స్ జరగటం లేదు. మినిమస్ట్ స్టాఫ్ 100కి 20 మంది స్టాఫ్తో పనిచేస్తున్నాం. దానికి కూడా ముఖ్యమంత్రి గారు సెలవు రోజుల్లో వద్దు, 5 తర్వాత వద్దని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. కానీ ఏ డిపార్ట్మెంట్, అటు గ్రామ సచివాలయంలో చూసినా, ఇటు మెడికల్ డిపార్ట్మెంట్లో చూసినా, మిగిలిన ఏ డిపార్ట్మెంట్లో చూసినా కూడా మనం రాత్రి 8, 9 దాకా చేస్తున్నారు. శనివారం ఆదివారాలు కూడా జూమ్ మీటింగులు, వీడియో కాన్ఫరెన్సులు, డేటా సర్వేలు, ఆరోగ్యం అధికారులు, ఇది ఒక్క ఉద్యోగులే కాదు, అధికారుల నుంచి ఉద్యోగుల నుంచి 4వ తరగతి ఉద్యోగుల దాకా తీవ్ర మనస్తాపాన్ని, తీవ్ర మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నారన్న విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లవలసిందిగా ఈ రాష్ట్ర కార్యవర్గ సమావేశం అభిప్రాయపడిందని చెప్పి చెప్తున్నాం. అట్లాగే మెడికల్లో ఏఎన్ఎంస్ ఎవరైతే ఎంపీహెచ్ ఫీమేల్ మిగిలిన ఉద్యోగులు ఉన్నారో ఫీల్డ్లో ఉంటారు, డెలివరీస్లో ఉంటారు, వాళ్ళు సబ్ సెంటర్స్లో ఉంటారు, వాళ్ళు మళ్ళీ హెడ్ క్వార్టర్స్కి వచ్చి ఎఫ్ఆర్ఎస్ వేయాలి, వేయకపోతే షోకాజ్ నోటీసులు కొన్ని వేల మందికి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నారు. ఎఫ్ఆర్ఎస్ మేము 4 గంటలకు మా డ్యూటీ అయిపోతే 9 దాకా పనిచేస్తున్నాం. 9 దాకా పనిచేసి 9ంటికి మళ్ళీ వెనక్కి వచ్చి ఒక లేడీ ఆటో వేసుకుని ఇంకోటి వేసుకున్నాం, వచ్చి మళ్ళీ ఎఫ్ఆర్ఎస్ వేసి ఇంటికి వెళ్ళే పరిస్థితి నుంచి తప్పించమని అడుగుతున్నాం. ఎవరైతే ఫీల్డ్ లెవెల్లో పనిచేస్తున్నారో మెడికల్ డిపార్ట్మెంట్లో ఫీల్డ్ లెవెల్లో పనిచేసే ఏఎన్ఎంస్కి, ఎంపీహెచ్ఏ ఫీమేల్స్కి ఫీల్డ్ లెవెల్ ఎగ్జామ్షన్ ఇమ్మని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. పని ఒత్తిడి నుంచి తగ్గించమని మనం అడుగుతున్నాం. అలాగే గ్రామ సచివాలయ ఉద్యోగులకి రేషనలైజేషన్ చేస్తుంది ప్రభుత్వం.
మరి వాళ్ళకు సంబంధించిన నోషనల్ ఇంక్రిమెంట్స్ ఏవైతే ఉన్నాయో రెండు నోషనల్గా ఫిక్స్ చేయాల్సిన అవసరం ఉంది. నోషనల్గా వాటిని ఫిక్స్ చేయవలసిందిగా, అలాగే అందరికీ ఏ ఒక్కరికి అందులో కొంతమందికి తప్పితే మిగిలిన కొన్ని వాళ్ళకి ప్రమోషన్ ఛానల్సే లేవు. వాళ్ళు 30 ఏళ్ళైనా 40 ఏళ్ళైనా అక్కడే ఉండిపోవాల్సిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం హామీ ఇచ్చింది, వారికి లైన్ డిపార్ట్మెంట్లోనూ మిగతా డిపార్ట్మెంట్లోనూ ప్రమోషన్ ఛానల్ కల్పిస్తాం, వారిని ఫేడర్ కేటగిరీలుగా ప్రకటిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. మొన్న రేషనలైజేషన్ అప్పుడు కూడా వివిధ మినిట్స్ ఆఫ్ the మీటింగ్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం మినిట్స్లో కూడా తెలియజేయడం జరిగింది. దానిని ఇంప్లిమెంట్ చేయాలని, నోషనల్ ఇంక్రిమెంట్స్ని ఇవ్వాలని, దానితో పాటు ఈ డిమాండ్స్ మీద ఏదైతే ఉందో వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ కూడా కల్పించాలని, కాంట్రాక్ట్ ఉద్యోగులకి గత ప్రభుత్వం ఏదైనా ఒక పని చేసిందంటే కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తానంది. 2014కు ముందు కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరెవరైతే ఉన్నారో 14 ముందు అపాయింట్ అయిన వాళ్ళ 11,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి యాక్ట్ అమెండ్ చేసి కేవలం 3,000 మంది ఉద్యోగులనే చేసింది. దాని ఎలిజిబిలిటీలో 10,000 చిల్లర 11,000 మంది వరకు ఉన్నారు. ఎవరైతే ఈ 3,000 దాటి 7,000 చిల్లర మంది ఉన్నారో, లెక్చరర్స్ ఉన్నారు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు, అందులో మిగిలిన డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వారి ఫైల్ అంతా ప్రభుత్వం దగ్గర ఉన్నది. అందుకని ఎవరైతే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరైజేషన్కి ప్రభుత్వం ఇచ్చిన బిల్లుకు లోబడి, మీరు ఇచ్చిన ఉత్తర్వులకు లోబడి ఉన్నారో దానిని ఇంప్లిమెంట్ చేయవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న విషయాన్ని కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైతే 7,000 మంది ఉన్నారో వారందరినీ కూడా చేయాలని, ముందుకు తీసుకెళ్లాలని. అట్లాగే మొన్న 31 మార్చికి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఏదైతే ఉందో వాళ్ళ పీరియడ్ రాష్ట్ర వ్యాప్తంగా అయిపోయింది, వాళ్ళకి కంటిన్యూటీ ఇవ్వాలి. కానీ ఇంతవరకు వాళ్ళకి కంటిన్యూటీ ఇవ్వకపోవటం వల్ల వాళ్ళకి మార్చి నెల జీతాలు, రేపు ఏప్రిల్ నెల జీతాలు కూడా వాళ్ళకి వచ్చేదే 15,000 20,000. వాళ్ళ కంటిన్యూటీ ఆగస్టులోనూ సెప్టెంబర్లో ఇస్తే 5 నెలల పాటు జీతాలు లేకుండా ఉండవలసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చేశాం. మన చీఫ్ సెక్రటరీ గారికి ఏ అయితే 14 డిమాండ్స్, మొత్తం ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్స్ ఏ అయితే 14 డిమాండ్స్ ఇచ్చామో, పెన్షనర్స్కు సంబంధించిన అడిషనల్ క్వాంటమ్ మీద ఇచ్చామో, మిగతా అన్నిటి మీద ఇచ్చామో, ఆ డిమాండ్లు అన్నిటి మీద ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో సమావేశాన్ని ఏర్పాటు చేసి బకాయిల రోడ్డు మ్యాప్ ప్రకటించి ముందుగా పీఆర్సీ కమిషనర్, దానివల్ల ఒక్క రూపాయి ఖర్చు ప్రభుత్వానికి లేదు. పీఆర్సీ కమిషనర్ 2023లోనే గత ప్రభుత్వం అపాయింట్ చేసింది. ఆ ప్రభుత్వంలో ఉన్న సాచివేత వైఖరికి ఇదే ఆ కమిషనరు అప్పుడే రిజైన్ చేశాడు. మళ్ళీ కొత్త ఆయన్ని అపాయింట్ చేయాల. పీఆర్సీ కమిషనర్ని అపాయింట్ చేయడం ద్వారా 12వ పీఆర్సీకి మార్గం సుగమం చేయాలని, అలాగే డిఎల్లో ఒక డిఏ మరియు సరెండర్ లీవులు విడుదల చేయాలని ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ పక్షాన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉద్యోగులందరి మనోభావాలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
పీఆర్సీ కమిషన్ వెంటనే ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగత, జిందాబాద్ APNGGO'S అసోసియేషన్.
Thank you to all.
ఎంతో బాకీలు ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయి, అవన్నీ కూడా ఇస్తామని చెప్పారు. దాదాపు 9 నెలల టైం తీసుకున్నారు ప్రభుత్వం. రిటైర్డ్ బెనిఫిట్స్, దాదాపు మెడికల్ పిఆర్సీ కమిషన్ అపాయింట్ చేయాలి. గత ప్రభుత్వం అపాయింట్ చేస్తే 1/7/2024 1/1 అయ్యన్ ప్రభుత్వం కూడా మంజూరు చేయాలని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా సరెండర్ లెవెల్ కొంతమంది 3 ఇయర్స్ కూడా ఉన్నాయి, 2023 ఉన్నాయి, 22 కొంతమందికి ఉన్నాయి. మరి అవన్నీ కూడా తొలగించారు. మరి పబ్లిక్ సెక్టారు, గురుకుల పాఠశాలలు వీళ్ళందరికీ కూడా ఇంటిమేషన్ ఇచ్చాం, ప్రాసెస్ ఉన్నాయని చేసాం. ఇమ్మీడియట్గా వాళ్ళకి ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి 1వ తేదీ అందరికీ శాలరీస్ పడుతున్నాయి కాబట్టి ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. కుటుంబ ఇమ్మీడియట్గా ప్రభుత్వాన్ని కూడా జాయింట్ ఆఫ్ కౌన్సిల్ జరగాలని జరుగుతుంది. ఇమ్మీడియట్గా జాయింట్ ఆఫ్ కౌన్సిల్ పెడితే కొన్ని ఫైనాన్స్ లేని చెప్తున్నాం. అదేవిధంగా జిల్లా లెవెల్లో కూడా కలెక్టర్ ఆఫీసులో కూడా మరి ఈ సమాచారం అన్ని టీంలు కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని, మరి గతంలో మాకు ఇచ్చిన అమౌంట్ అందరికీ 7 పెడతాం, ఇమ్మీడియట్గా సాల్వ్ చేయాలని ముఖ్యమంత్రి కోరుకుంటున్నాం. మా మిగతా విషయాలను కూడా మా ప్రధాన
మొత్తం అన్ని జిల్లాలకు సంబంధించిన అధ్యక్ష కార్యదర్శులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మహిళా నాయకురాలు ఎవరైతే ప్రతిదీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టు 2024 ఉంది. 2024 తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా 1వ తారీఖు జీతాన్ని ఇవ్వడం జరిగింది. తదుపరి 9 నెలల్లో మరి మార్చి 17వ తారీఖున ఏపీజేఏసీ సమావేశమై చీఫ్ సెక్రటరీ గారితో కూడా ఇచ్చేసి 14 వేతన సవరణ ఇంతవరకు కమిటీ నియామకమే జరగకపోవడం అనేది 74 సంవత్సరాల చరిత్రలో ఎక్కడా లేదు. 1 జనవరి నుంచి సెంట్రల్ గవర్నమెంట్ 8th PRC ఉంటే 22లో ఇచ్చింది, 18 నుంచి ఇంప్లిమెంట్ చేసింది. 23 నుంచి మాకు ఇంకొక పిఆర్సీ రావాల్సింది పోయి మరి ఆ పిఆర్సీని రెండు వీడియో కాన్ఫరెన్స్లు, డేటా సర్వేలు, ఆరోగ్యం అధికారులు ఒక ఉద్యోగులే కాదు అధికారులు ఉంటారు, వాళ్ళు సబ్ సెంటర్స్ లో ఉంటారు, వాళ్ళు మళ్ళీ హెడ్ క్వార్టర్స్కి వచ్చి ఎఫ్ఆర్ఎస్ వేయాలి, వేయకపోతే.